ఒడిశాలో పూరీ జగన్నాథుని రథయాత్ర రేపటి నుంచి జరగనుంది. ఇందుకోసం భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. స్వామి జగన్నాథుడు, అమ్మవార్లు బలభద్ర, సుభద్ర రథాలను అలంకరిస్తున్నారు. మూడు రథాలు నందిఘోష్, తాళధ్వజం, దర్పదాళలను పూరీ శ్రీమందిరం సింహద్వారం వద్దకు చేర్చారు. జగన్నాథుని రథయాత్ర కోసం ప్రతి ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. నలుమూలల నుంచి ఈ రథయాత్ర సందర్శనకు వచ్చే భక్తుల కోసం రైల్వే శాఖ మూడు వందల పదిహేను ప్రత్యేక రైళ్లను నడపనుంది. ఈ నెల ఏడున ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ రథయాత్రలో లక్షల మంది భక్తులు ఆ జగన్నాథుని దర్శించుకుంటారు. ఈ ఏడాది యాత్ర జరిగే క్రతువు రెండు రోజుల పాటు జరగనున్న నేపథ్యంలో ఒడిశా ప్రభుత్వం జులై ఏడు, ఎనిమిది తేదీలు సెలవు ప్రకటించింది. రథయాత్రలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ ఎత్తున భద్రతా బలగాలను మోహరించారు.